నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక పోస్టు, అలాగే ఒక ఇన్స్టాదో ట్వీట్దో ఒక దాంతో బాగా వైరల్ చేస్తున్నారు. అదేంటంటే కేరళకు చెందిన ఆనంద్ అజు అనే యువకుడు చనిపోయాడు. ఆయన మరణం చుట్టూ అనేక రకాల పుకార్లను సృష్టిస్తున్నారు. నిజంగా కూడా RSS క్యాంపులో వేధింపుల కారణంగానే తను చనిపోయాడా? RSS క్యాంపులో ఈయన ఎప్పుడు పనిచేశాడు? ఆర్ఎస్ఎస్కి ఆర్ఎస్ఎస్ని ఇతని మరణాన్ని అడ్డం పెట్టుకొని ఆర్ఎస్ఎస్ని చెడుగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరు? అసలు ఆనంద్ అజీ అనే వ్యక్తి ఆలోచన తీరు ఎలా ఉండేది? ఇవన్నీ కూడా వాస్తవాలను ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్న వాళ్ళ మీద ఇలా బట్టగాల్చి మీదేయడం అనేది చాలా ఈజీ అనమాట. ఏదో రకంగా వాళ్ళను ఇప్పటికే కర్ణాటకలో చూస్తున్నాము, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన శాఖను బ్యాన్ చేయాలి అంటూ, కవాతును బ్యాన్ చేయాలి అంటూ, విద్యార్థులకు నేర్పించే అనేక సంస్కరణలను బ్యాన్ చేయాలి అంటూ కూడా కాంగ్రెస్ కుటిల బుద్ధి పన్నుతోంది. అలాగే మరొక వైపు నుంచి ఈ మధ్య కాలంలోనే మీ అందరికీ తెలుసో లేదో, మన దాంట్లో దీనికి సంబంధించిన స్పెషల్ వీడియో ఉంటుంది, చూడొచ్చు. పాలస్తీనా అనుకూల నినాదాలు చేసిన వాళ్లకు, పాలస్తీనాకు మద్దతుగా నిలిచిన వాళ్ళ మీద కేసులు ఎత్తేయమని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ లేఖ రాశాడు. అంటే దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వాళ్ళను బ్యాన్ చేయమని, అలా పనిచేస్తున్న వాళ్ళ మీద నిందలు మోపుతూ తప్పుడు సంకేతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు ఆ ఎక్కడో పాలస్తీనాలో జరిగిన వివాదాలకు సంబంధించి ఇక్కడ మద్దతు తెలపమని కోరుకునే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయనేది ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ని ఒక వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. తాజాగా మీ అందరికీ తెలిసిందే, కేరళకు చెందిన ఆనంద్ అజీ, తన వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఈ వ్యక్తి మరణం చుట్టూ వివిధ పుకార్లు మరియు రాజకీయ ఆరోపణలు కూడా మార్మోగుతున్నాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ క్యాంపులో వేధింపుల కారణంగానే అతడు ఆత్మహత్య చేసుకున్నాడని కొన్ని వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. అయితే క్షేత్రస్థాయిలో జరిగిన పరిశీలనలో ఈ పుకార్లు నిజం కావాలని తేలింది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఆనంద్ అజీ స్వస్థలం కేరళలోని కొట్టాయం జిల్లా పొక్కున్నం. అక్టోబర్ పదవ తేదీ రాత్రి అతను ఇంటిని విడిచి తిరువనంతపురంలోని తంపానూర్ లాడ్జికి వెళ్ళాడు. కొన్ని గంటల తర్వాత అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అతని మరణం జరిగిన కొద్దిసేపటి తర్వాత అతని ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో ఒక షెడ్యూల్ పోస్ట్ కనిపించింది. ఆ పోస్టులో ఆర్ఎస్ఎస్ వ్యవస్థలో లైంగిక వేధింపులు జరుగుతున్నాయని ఆరోపణ చేసిన సూసైడ్ నోట్ ఉండడం ఆందోళన కలిగించింది. అయితే ఆనంద్ అజీ ఆరోగ్య నేపథ్యం గురించి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ, కుటుంబ సభ్యులే చెప్పారు. ఆ ఆరోగ్య పరీక్షల ప్రకారం ఆనంద్ అజీ ఓసిడి ఆ ఓసిడి సమస్యతో బాధపడుతున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన బైక్ ప్రమాదంలో తన తండ్రి చనిపోయిన తర్వాత అతను దీర్ఘకాలిక చికిత్సలో ఉన్నాడు. ఇక ఈయన కుటుంబ నేపథ్యం ఇది చాలా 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 ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
ఏమంటారు, ఎక్కడైతే కొందరు సెక్యులర్ కుహానాలు లేకపోతే ఇంకొకళ్ళు చేరుతారో ఆ ఆ కుటుంబం ఎలా అవుతుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఈయన కుటుంబ నేపథ్యం గురించి కూడా మనం వినాలి, తెలుసుకోవాలి. ఆనంద్ అజీకి ఓ సోదరుంది, ఆమె పేరు అంజితా అజీ. ఈమె బెంగళూరులో ఫ్యాషన్ డిజైనర్గా పనిచేసింది. ప్రస్తుతం ఎర్నాకుళంలో బొటెక్ ప్రారంభించాలనే ఆలోచనలో ఉంది. ఆమెకు ఎర్రట్టుపెట్ట ప్రాంతానికి చెందిన ముస్లిం యువకుడు అంజీల్ బషర్తో వివాహం జరిగింది. ఆనంద్ అజీ అక్కకి ముస్లిం యువకుడితో వివాహం జరిగింది. అయితే ఈ వివాహాన్ని వాళ్ళ ఫ్యామిలీ ఎవ్వరూ కూడా ఒప్పుకోకపోయినా ఆనంద్ అజీ మాత్రం తన అక్కకు, సోదరికి మద్దతిచ్చి ఈ పెళ్లి జరిపించాడు. ఇదే విధంగా తన బంధువులలో ఒకరి మతాంతర వివాహానికి కూడా అతను సహకరించాడు. వాళ్ళ సోదరిదే కాదు, ఇంకొకళ్ళు కూడా ఇలాంటి మతాంతర వివాహం చేసుకుంటే ఆనంద్ అజీ దగ్గరుండి మతాంతర వివాహాల్ని ప్రోత్సహిస్తూ వచ్చాడు. ఇక ఆనంద్ అజీ మరణానికి సంబంధించి ఆర్ఎస్ఎస్ పై వస్తున్న ఆరోపణలో వాస్తవాల గురించి చెప్తా. Are Anand Aji మరణంలో ఆర్ఎస్ఎస్ పాత్ర లేదు. ఏమని వాళ్ళ ఎలా చెప్తున్నావు అని అంటే, అతను గత ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల ముందు వరకు, అంటే ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఏళ్లుగా సంఘ కార్యకలాపాల్లోనే పాల్గొనలేదు. Last seven to eight years చూస్తే ఆయన అసలు సంఘ్ ఏ కార్యక్రమంలో పాల్గొనలేదు. అతను ఎన్బి పేరుతో పేర్కొన్న వ్యక్తి అసలు ఆర్ఎస్ఎస్లోనే లేరు. ఆయన ఎవరైతే ఆయన లేఖకు సంబంధించి లైంగిక వేధింపులు తొక్క తొక్కడం అని రాసిండో అందులో ఎన్బి అనే పేరు పెట్టాడు. ఆ పేరున్న వ్యక్తి అక్కడ అసలు లేనే లేడు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, ఆనంద్ తండ్రి మాత్రం సంఘ్కు గౌరవనీయ సేవలు అందించారు, అది వాస్తవం. కుటుంబ సభ్యులు కూడా ఆర్ఎస్ఎస్ పై ఎలాంటి ఆరోపణలు చేయలేదు. శిబిరాల్లో ఏదైనా జరిగిందే అనుకుందాం, నిజంగా కూడా ఆనంద్ అజీకి సంబంధించి శిబిరాల్లో ఏమైనా జరిగి ఉంటే ఇది ఎప్పుడు జరిగి ఉండాలి? ఎనిమిదేళ్ల క్రితం జరిగి ఉండాలి, అవునా? మరి ఎనిమిదేళ్ల క్రితం జరిగితే అప్పటి నుంచి దీని గురించి మాట్లాడకుండా ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆయన చనిపోయే ముందు ఆ లేకపోతే చనిపోయిన తర్వాత ఆకస్మికంగా సోషల్ మీడియాలో ఈ పోస్ట్ ఎలా ప్రత్యక్షమైంది? అండ్ ఈ ఎనిమిదేళ్లలోనే ఆయన వాళ్ళ అక్క పెళ్లి కూడా చేసిండు, మతాంతర వివాహం. వాళ్ళ సోదరిదే కాదు, అలాగే వాళ్ళ కుటుంబంలో కూడా ఒకరిది మతాంతర వివాహం చేసిండు. మన మీద ఏదైనా లైంగిక వేధింపో లేకపోతే ఇంకొకటో జరిగితే వెంటనే రియాక్ట్ అవుతాం. ఎనిమిది సంవత్సరాలు జనజీవన స్రవంతిలో కలిసిపోయి ఉండి ఒకానొక టైంలో మనం లేచి హోటల్ రూమ్కి వెళ్ళి సూసైడ్ చేసుకోవాలని నిర్ణయించుకొని అప్పుడు పోస్ట్ పెడతామా? ఎనిమిదేళ్ళు ఏం చేసినావు నీ మీద లైంగిక వేధింపో ఇంకో వేధింపో జరిగినప్పుడు? అంటే ఇది చాలా తప్పుడు కథనం. మరణం తర్వాత అకస్మాత్తుగా సోషల్ మీడియాలో ప్రత్యక్షమైన పోస్టుపై నిజ నిర్ధారణ అవసరం ఉంది. దీన్ని ఎవరు పెట్టారు? అతని మరణాన్ని అడ్డు పెట్టుకొని ఆర్ఎస్ఎస్ మీద కక్ష సాధింపు చర్యలకు ఎవరు పూనుకున్నారు? దీని వెనక ఉన్న కుటిల బుద్ధి, కుటిల ఆలోచన ధోరణి ఎవరిది? ఎందుకు అనంటే మతాంతర వివాహాలను ప్రోత్సహించాడు ఆనంద్ అజీ. ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, అది ఎంతవరకు వాస్తవము అనేది ఎంక్వైరీలో తేలాల్సి ఉన్న సోషల్ మీడియా నుంచి వస్తున్న ప్రశ్నలను మాత్రమే నేను ఇక్కడ సంధిస్తున్నాను. ఏంటి అని అంటే కొంత టెర్రరిస్టులు అంటే దేశద్రోహులుగా కొంత అమ్మాయిల్ని కూడా రిక్రూట్ చేసుకుంటున్నారు. అలాగే ఈ దేశంలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది దేశద్రోహులుగా వ్యవహరిస్తున్నారు. అలాంటి వాళ్ళని చాలా మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఆనంద్ అజీ మరణాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైనా ఆర్ఎస్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారా? ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా చాలా పెద్ద ఎత్తున దానికి సంబంధించి జన నీరాజనం లభిస్తోంది. అది భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలలో కూడా. అలాగే దేశం కోసం ధర్మం కోసం పని చేయాల్సిందే, ఈ దేశమే మనందరికీ ముఖ్యం, ఈ దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి, కులమతాలకు అతీతంగా దేశం ధర్మం వైపు అడుగులు వేయాలి అంటూ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన కార్యక్రమాల్లో చెప్పడంతో పెద్ద ఎత్తున యువత, పిల్లలు ఆర్ఎస్ఎస్కి ఆకర్షితులవుతున్నారు. దేశం కోసం ధర్మం కోసం పనిచేయడానికి సిద్ధమవుతున్నారు. శాఖల ద్వారా శారీరక మానసిక దృఢత్వాన్ని పొందుతున్నారు. అలాగే వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఒక సమాజంలో నిజాయితీ గల వ్యక్తిగా నిస్వార్థంగా సేవలు అందించడానికి ఏ రకంగా ఉండాలి అనే మానసిక స్థైర్యాన్ని పొందుతూ ఆ మెదడుని కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. వీటన్నిటి నేపథ్యంలో దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ఒక సంస్థ ఉంటే ఈ దేశాన్ని ముక్కలు చేయాలని భావిస్తున్న కొందరి ఆటలు సాగవు. కాబట్టి దాని మీద ఏవైనా ఆరోపణలు చేసో దాన్ని బ్యాన్ చేయాలనో దాని మీద బురద జల్లో లాభం పొందాలి అని ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి దీని మీద ఆ ఖచ్చితమైన నిజ నిర్ధారణ చేయాలి. చట్టపరమైన చర్యలు అవసరం లేదు అని కుటుంబం చెప్తోంది. కానీ ఆ దీన్ని ఎవరు చేశారు ఈ పోస్ట్ అనేది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఒక పక్క నుంచి దీనికి చట్టపరమైన చర్యలు అవసరం లేదు, ఆయన ఒక డిసీజ్ తో బాధపడుతున్నాడని కుటుంబ సభ్యులు చెప్తున్నా కూడా వామపక్ష అనుబంధ సంస్థ D Y F I Vazhoor block secretary Gautam Balachandran ఈ ఘటనపై పోలీసులకు దర్యాప్తు కోసం ఫిర్యాదు చేశారు. వామపక్ష భావజాలంతో పనిచేస్తున్న కేరళలో రిపోర్టర్ టీవీ మాత్రం ఉద్దేశపూర్వకంగా దీనికి ఎక్కువ ప్రచారం కల్పిస్తోంది. ఇక మరోవైపు ఆనందజీ అసహజ మరణంపై రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక ప్రకటన ద్వారా స్పందించింది. ఈ అసహజ మరణం చాలా విచారకరం, దురదృష్టకరమని పేర్కొంది. అనేక సంవత్సరాలుగా ఆయన కుటుంబం సంఘ్తో అనుబంధం పెంచుకుందని చెప్పింది. ఆనంద్ తండ్రి దివంగత అజీ సంఘ కార్యకర్త. ఈ విచారకరమైన సమయంలో ఆ కుటుంబానికి అండగా నిలబడతామని సంఘ్ ప్రకటించింది. అలాగే ఆనంద్ అజీ ఆత్మకు శాంతి చేకూరాలని ఈశ్వరుణ్ణి ప్రార్థించింది. మరోవైపు ఆనంద్ అసహజ మరణానికి దారితీసిన పరిస్థితులతో పాటు సోషల్ మీడియాలో కనిపించిన సూసైడ్ నోట్ పై కూడా సమగ్ర దర్యాప్తు చేయాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కొట్టాయం శాఖ డిమాండ్ చేసింది. అందులో సంఘ్పై కొన్ని నిరాధారమైన సందేహాస్పదమైన ఆరోపణలు ఉన్నాయని, అవే తన ఆత్మహత్యకు కారణమని పేర్కొన్నాడని గుర్తు చేసింది. దీనిపై సమగ్ర దర్యాప్తు చేసి సంఘ్ నిర్దోషిత్వాన్ని బయటకు తీసిన వారమవుతామని ఆర్ఎస్ఎస్ అభిప్రాయపడింది. నిజంగా కూడా ఇలాంటి ఒక అభియోగం వచ్చిన వెంటనే మిగిలిన వాళ్ళు ఎలా స్పందిస్తారో మనందరికీ తెలుసు. కానీ ఆర్ఎస్ఎస్ ఆ కుటుంబానికి అండగా నిలబట్టమే కాదు, మరణించిన అబ్బాయి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకోవడంతో పాటు దీంట్లో వాస్తవాలు బయటికి తీయండి అని డిమాండ్ చేసింది. తమ మీద వచ్చిన ఆరోపణలను అవి ఆరోపణలు మాత్రమే, నిజం కాదు, దీనికి సంబంధించిన ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉందని ఆర్ఎస్ఎస్ఏ డిమాండ్ చేసింది. ఎందుకంటే సంఘ్ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలని ఆ అవసరం ఉంది. దానికి ఖచ్చితంగా కొట్టాయం పోలీసులతో పాటు అక్కడ ప్రభుత్వం కూడా సహకరించి దీని వెనుక ఉన్న వాస్తవాలను బయటకు తీయాలని కోరుకుంటుంది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం సంఘ్ మీద ఏదో రకంగా ఆ గాడ్సే చనిపోయినప్పుడు కూడా యాజ్ it is Sangh నిషేధించింది. కానీ మీ అందరికీ తెలుసో లేదో, గాడ్సే మొదట కాంగ్రెస్లోనే పనిచేశాడు, ఆ తర్వాత సంఘ్లో కొంతకాలం పనిచేశాడు, బయటికి వెళ్ళిపోయాడు. అంటే అందులో పనిచేసి బయటికి వెళ్ళిపోయి కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు చేసే ప్రతిదీ సంఘుతో ముడిపెట్టి, లేకపోతే వాళ్ళ మరణానికో అక్కడ జరుగుతున్న వాటికో సంఘును ముడిపెట్టి సంఘుని ఎప్పటికప్పుడు బహిష్కరించడం ద్వారా ఈ దేశంలో విచ్ఛిన్నం చేయాలి అనే కుట్రలు పన్నుతున్న వాళ్ళు ఒక అవకాశంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాస్తవం. ఆనంద్ అజీకి సంబంధించి పనిగట్టుకొని తప్పుడు కథనాలను ప్రచారం చేస్తున్న వాళ్ళకు చెంపపెట్టులాగా సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో పూర్తి వివరాలతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీలైనంతగా దీనికి సంబంధించిన ఆ ఏమంటారు సమాచారాన్ని సేకరించి వాస్తవాల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఏదైనా ఆర్ఎస్ఎస్ దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ఒక సంస్థ. ఈ సంస్థ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్న వాళ్లకు చెంపపెట్టుగా సమాధానం ఈరోజు సమాజం చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్ర పన్నుతున్న వాళ్లకు ఊతమిచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనమే అప్రమత్తంగా ఉండాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలంతో పాటు వాస్తవాలను వెలికి తీసుకు మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ధైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channels. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయం వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. మీరు లేకపోతే ఈ ఛానల్ లేదు. మీరు చేస్తున్న సహాయానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. కొంతవరకు మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాత్రం దయచేసి మీ సపోర్ట్ని ఇలాగే కొనసాగించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.